చేస్తున్నారు. మనం చూసాం దస్పల్లా భూములు, హయగ్రీవ భూములు, ఎక్స్ సర్వీస్ మెన్ భూములు, ఫ్రీడమ్ ఫైటర్స్ భూములు, చెరువులు, లూలు భూములు టీడీఆర్ పేర్లతో పెద్ద ఎత్తున కుంభకోణం. ఋషి వస్తున్నా, అరే అరే నా స్పీచ్ చూసా ముందలే నువ్వేనా? నేను బస్సులో కూర్చొని రాసుకుని నువ్వు చెప్పేస్తున్నావు బా, ఏమో స్పీడ్లో ఉన్నారు. ఆ పసుపు జెండా చూస్తేనే మన స్పీడ్ వేరు, అంతే కదా. ఋషికొండకి గుండు కొట్టి 500 కోట్ల రూపాయలతో జగన్ ఒక ప్యాలెస్ కట్టుకునే పరిస్థితి. ఇంకా A2 Vijayasai Reddy ఉన్నాడు, విశాఖపట్నాన్ని ఏకంగా నాశనం చేశాడు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి, ఆయన తన్నీయుడు విక్రాంత్ రెడ్డి కలిసి విశాఖ మన్యంలో ఏకంగా బాక్సైట్, లాటరైట్ పెద్ద ఎత్తున దోచేసే పరిస్థితికి వచ్చాడు. ఇంకా జీవీఎంసీ నుంచి ప్రతి రూపాయి ఈ ప్రభుత్వం దోచేస్తుంది. విపరీతంగా పనులు పెంచారు. ఒక్క రోడ్డు కానీ ఒక్క రోడ్డు ఈరోజు వేసే పరిస్థితి లేదు. ఏకంగా ఆంధ్ర యూనివర్సిటీలో 1500 PhD పోస్టులు కూడా ఈ ప్రభుత్వం అమ్మేసే పరిస్థితి. ఇంకా 200 కోట్ల రూపాయలు యూజీసీ గ్రాంట్లు కూడా ఈ ప్రభుత్వం కొట్టేసింది. ఇంకా ఆనాడు హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు సొంత కుటుంబం కాదని విశాఖపట్నం ప్రజలే నా కుటుంబ సభ్యులని తుఫాన్ ముందల్నే ఇక్కడ చేరిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ చాలా మందికి తెలీదు, హుదూద్ తుఫాన్ వస్తుందని తెలిసినప్పుడు మా ఇంట్లో సీమంతం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు కేవలం 10 నిమిషాలు ఆ సీమంతంకి వచ్చి ఇమ్మీడియట్ గా విశాఖపట్నానికి ఆయన బయలుదేరాడు. 7 రోజుల నుండి మీకు అండగా నిలబడ్డారు. పాలు కావాలంటే అందించారు, నీళ్లు కావాలంటే అందించారు. అందరు ఆశ్చర్యపడే విధంగా కరెంటు కూడా మళ్ళీ అందించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అంతెందుకు, ఆనాడు ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు. ఇద్దరు చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు కలిసి పర్యటించారు. పర్యటన తర్వాత మోడీ గారు చంద్రబాబు నాయుడు గారు ఒక్క తుఫాన్ జరిగితే ప్రజల్లో బాధ ఆవేదన కనపడుతుంది, అలాంటిది విశాఖపట్నం ప్రజలు ఎక్కడ చూసినా నవ్వుతా చేతులు ఊపుతున్నారేంటి అని అడిగారు. అంటే ఒక పట్టుదలతో, ఒక ప్రేమతో బాబు గారు మీకు సేవ చేశారు. మొన్న ఎన్నికలు రాష్ట్రం మొత్తంలో పెద్ద ఎత్తున ఓడిపోయినా విశాఖపట్నానికి వచ్చేగల మీరు మమ్మల్ని ఆశీర్వదించారు. అది మేము గుర్తుపెట్టుకుంటామని ఈ సభాముఖంగా విశాఖపట్నం ప్రజలకి నేను తెలియజేస్తున్నా. ఇంకా పెందుర్తికి వచ్చేగల బండారు సత్యనారాయణ మూర్తి గారు ఉన్నారు. చాలా సీనియర్ నాయకుడు, మంత్రిగా చేసిన వ్యక్తి. నియోజకవర్గానికి నిధులు ఎట్లా రాబట్టాలో నాకన్నా ఆయన దాంట్లో PhD చేసిన వ్యక్తి.
బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఏ నియోజకవర్గానికి రాని నిధులు పెందుర్తి నియోజకవర్గానికి వచ్చింది 5 సంవత్సరాలు. అమ్మా, ఇప్పుడు పులివెందులకు కూడా జగన్ అంత నిధులు ఇవ్వలేకపోతున్నాడు. అలాంటిది పెందుర్తికి నిధులు వచ్చినాయి. దాదాపు 4,800 కోట్ల రూపాయలు ఆనాడు ఒక నియోజకవర్గ అభివృద్ధి కోసం బండారు సత్యనారాయణ మూర్తి గారు తీసుకొచ్చారు. Petroleum university, skill development university, law university ఆనాడు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి కేటాయించింది. ఆనందపురం నుంచి అనకాపల్లి వరకు 6 లేన్ల నేషనల్ హైవే ఏర్పాటు చేశాం. మనకు అవసరమైన పేస్ మేకర్స్, సిటీ స్కాన్ తయారు చేసిన పరిశ్రమల్ని ఏకంగా మెడ్టెక్ జోన్ కూడా తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని. ఆనాడు ప్రత్యేకంగా 450 కోట్ల రూపాయలు కేటాయించి భూగర్భ డ్రైనేజ్ పనులు కూడా ప్రారంభించాం. ఏకంగా 6,200 టిడ్కో ఇల్లు కట్టిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని తల్లి. చూడండి, 5 సంవత్సరాలైనా ఎలా ఉన్నాయి ఆ ఇల్లు, చెక్కు చెదరలా, ఇటుక వాడలేదు తల్లి, డైరెక్ట్ గా సిమెంట్ పోసారు చంద్రబాబు నాయుడు గారు. షియర్ వాల్ టెక్నాలజీ, ఈ టెక్నాలజీ హైదరాబాద్లో 60-70 అంతస్తులు కట్టే కంపెనీలు వాడతారు. అలాంటి టెక్నాలజీ వాడి 6,200 ఇల్లు కడితే కనీసం పూర్తి చేసి రంగులేసి మీకు ఇచ్చేదానికి మనసు రాలేదు ఈ ప్రభుత్వం. ఆ టిడ్కో లబ్ధిదారులకు నేను హామీ ఇస్తున్నా, 2 నెలల్లో మన ప్రభుత్వం వస్తుంది. మన అధికారంలోకి వచ్చిన మొదటి 100 రోజుల్లో పనులన్నీ పూర్తి చేసి కలిసికట్టుగా గృహప్రవేశం కూడా చేసుకుందాం. ఇంకా గ్రామాలు కూడా వదిలిపెట్టలేదు ఈయన. 3,450 ఇల్లు ఆనాడు కేటాయించాం. హుదూద్ కింద 400, హౌసింగ్ కింద 450 ఇల్లు ఇచ్చాం. 6,000 లబ్ధిదారులకి పట్టాలు కల్పించాం. ఇంకా సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, తాగునీటి ప్రాజెక్టులు ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక రోజంతా పడుతుంది. అన్నగారు ఆల్రెడీ ఒక పుస్తకం కూడా వేశారు, 3 పుస్తకాలు. ఇది నాకు ఇచ్చింది ఒకటే, ఇంకా 2 ఆయన దగ్గర ఉన్నాయి. 3 పుస్తకాలు వేశారు. కానీ వస్తున్నా బాగా అయ్యా బా, 2 నిమిషాలు ఓపిక పట్టు స్వామి. డైరెక్ట్గా రెడ్ బుక్ వచ్చామంటావా? వస్తున్నా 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 వస్తున్నా. ఇక్కడ ఇన్ని మంచి పనులు చేసినా పాలిచ్చి ఆవద్దని తన్నే దున్నపోతుంది గెలిపించుకున్నాం. ఇక్కడ ఒక బిల్డప్ బాబాయ్ ఉన్నాడు, మీ సాస్ ఆయనకి ఎక్కడ భూమి దొరికితే పడిపోతాడు. పెద్దలు అన్నట్టు పొద్దున చెరువు ఉంటుంది, రాత్రికి అది పట్ట అయిపోతుంది. అలాంటి పరిస్థితి. సెంటు స్థలాల పేరుతో కూడా పెద్ద ఎత్తున కుంభకోణం చేశారు. కొండలు దొరికితే కూడా వదిలిపెట్టాడు. పెద్దలు అన్నట్టు ఇంకొక 2 నెలలు టైం ఉంది కదా, ఇదిగో ఈ కొండ ఆ కొండ కూడా కొట్టేస్తాడు ఇక్కడున్న బిల్డప్ బాబాయ్. ఏదో పేదవాడిలాగా మళ్ళీ పేద అడుపులు, ఏదో నాకు తెలియనట్టు అమాయకంగా చూస్తాడు. దయచేసి ఇది ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలా. ఈ బండారు గారు మెగా ప్రాజెక్టులు తీసుకొస్తే మీ బిల్డప్ బాబాయ్ ట్రాన్స్ఫార్మర్కి రిబ్బన్ కటింగ్ కొడతాడు. అదేంటో నాకు అర్థం కాలే.
అంత సమయం ఎట్లొచ్చిందిరా బా? నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇన్ని వేల కిలోమీటర్లు సీసీ రోడ్ వేసాం, కొబ్బరికాయ కొట్టమంటారు బాబు ఇట్లా కొట్టుకుంటా పోతే టైం లేదు కదా అనేవాడు. కానీ బిల్డప్ బాబాయ్ ట్రాన్స్ఫార్మర్కి రిబ్బన్ కటింగ్ కొడతాడు, నీళ్ళు కొట్టే హ్యాండ్ పంప్ ఉంటుంది కదా దానికి రిబ్బన్ కటింగ్ చేస్తాడు బోరుకి. అంటే చూడండి ఆయన స్థాయి ఎలా ఉందో, అలా ఉంది ఈరోజు నియోజకవర్గ పరిస్థితి. అందుకే ప్రజలందరికీ నేను పిలిపిస్తున్నా, తెలుగుదేశం janasena ప్రభుత్వం, క్షమించాలి, తెలుగుదేశం janasena పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఇక్కడ గెలిపించండి. తప్పనిసరిగా నేను ఇచ్చే హామీలు నిలబెట్టుకుంటాను. మొదటిది, పంచగ్రామాల సమస్య పరిష్కరించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అంతేకాదు, తాడి గ్రామానికి నిర్వాసితులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు నేను తెలుసుకున్నా, మెరుగైన R&R package అందించి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మేము తీసుకుంటాం. టిడ్కో ఇల్లు ఇప్పటికీ పూర్తి చేస్తాను నేను హామీ ఇచ్చా. పెద్దలు కోరినట్టు సబ్బవరం నుంచి షీలానగర్ వరకు 6 లేన్ రోడ్లు వేసే బాధ్యత కూడా మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ప్రారంభం కాని పెట్రోల్ ఎనర్జీ యూనివర్సిటీ, అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ కూడా ఏర్పాటు చేస్తాం. ఇంకా అవసరమైన మేరకు పట్టాలు కూడా అందించే బాధ్యత మేము తీసుకుంటామని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇంకా ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. నాయకులు మాటి పార్టీ వీడి వెళ్ళినా తెలుగుదేశం పార్టీకి అండగా నిలబడింది ఆ కార్యకర్తలు. అన్న ఎన్టీఆర్ ఏ ముహూర్తంలో పార్టీ స్థాపించారో నాకు తెలియదు, కానీ ఆ పసుపు జెండా చూస్తేనే మనకు ఒక నూతన ఉత్సాహం, ఉత్తేజం. వైకాపా కార్యకర్తలకి boom boom president medal, Andhra gold కావాలి, కానీ మనకి రా కదలి రా అని ఒక పిలుపు వస్తే పరిగెత్తుకుంటూ వెళ్ళి పనిచేసే శక్తి మనలో ఉంది. అందుకే ఆనాడు కార్యకర్తల కోసం సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం. ప్రమాదంలో ఎవరైనా చనిపోతే వాళ్ళ కుటుంబాలు ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పటికీ దాదాపు 100 కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకి అందజేశాం. ఒకవేళ ఆర్థిక ఇబ్బందుల నుండి కొంతమంది కార్యకర్తల పిల్లల్ని చదివించలేకపోతే వాళ్ళ పిల్లల్ని దత్తత తీసుకుని చదివిస్తుంది మా తల్లి భువనేశ్వరి అమ్మ. నాకు అక్కా చెల్లెలు లేరు, అన్న తమ్ముడు లేరు, కానీ అన్న ఎన్టీఆర్ 60 లక్షల మంది అక్కా చెల్లెలు అన్న తమ్ముడు నాకు ఇచ్చారు. మేము ఎంత చేసినా కార్యకర్తల రుణం మేము తీర్చుకోలేం. 2019 నుంచి 24 వరకు మన పైన అనేక కేసులు పెట్టారు, మన్ని అనేక ఇబ్బందులు పెట్టారు. నా పైన కూడా 22 కేసులు పెట్టారు. 7 సార్లు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళాను. ఈరోజు పోలీస్ స్టేషన్ అంటే అత్తగారి ఇంటికి వెళ్ళినట్టుంది నాకు. నా పైన అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టారు తల్లి, నా పైన SC ST case పెట్టారు తల్లి. ఈ సభాముఖంగా జగన్ చెప్తున్నా, బాములకే భయపడిన కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసుకి మేము భయపడతామా?
అందుకే ఈ ఎర్ర బుక్ తీసుకొచ్చా. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఏ వైకాపా నాయకులు చట్టాన్ని చుట్టాలుగా మార్చుకుని మన ఇబ్బంది పెట్టారో వాళ్ళందరి పేర్లు ఎర్ర బుక్లో ఉంది. వాళ్ళ పేర్లు ఇక్కడ ఎందుకు రాశానంటే రేపు మళ్ళీ వేరే నాయకుడిని పట్టుకొచ్చి పోస్టింగ్ అడుగుతారు. అందుకే పేర్లు పుస్తకంలో రాసా. తప్పనిసరిగా రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం. సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకు కూడా పంపించే బాధ్యత వ్యక్తిగతంగా నేను తీసుకుంటాను. అన్న ఎన్టీఆర్ మన దేవుడు, చంద్రబాబు గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి లోకేష్ మూర్ఖుడు. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత నేను తీసుకుంటా. ఈ జగన్కి బాబు గారు చూస్తే భయం తల్లి. ఆయన కలలో కూడా బాబు గారే గుర్తొస్తారు. అందుకే అర్ధరాత్రి పోలీసులు పంపించి ఆయన అరెస్ట్ చేశారు తల్లి. ముందలా 3000 కోట్ల కుంభకోణం అన్నారు, దాని తర్వాత 270 కోట్ల కుంభకోణం అన్నారు, ఇప్పుడు 27 కోట్ల రూపాయలు కుంభకోణం అన్నారు. చేయని తప్పుకి 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 15 సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా పనిచేసిన వ్యక్తి 53 రోజులు ఆ రాజమండ్రి జైల్లో బంధించారు తల్లి. ఆనాడు జ్యుడిషియల్ రిమాండ్ విధిస్తూ మెజిస్ట్రేట్ గారు జడ్జ్మెంట్ ఇస్తే నాకు ఒక అన్నలాగా మొదటి ఫోన్ చేసిన మొదటి వ్యక్తి పవన్ అన్న. ఆనాడు ఆయన ఒకే మా ఒక్క మాట చెప్పాడు, ధైర్యంగా ఉండు లోకేష్, ఒక అన్నలాగా నీకు అండగా నిలబడతాను, కలిసికట్టుగా మనం పోరాడదామని. ఆయన ఏకంగా ప్రత్యేక విమానం వేసుకుని ఆంధ్ర రాష్ట్రానికి రావాలంటే ఆ విమాన పర్మిషన్ క్యాన్సిల్ చేశారు. రోడ్డు మార్గంలో రావాలంటే రోడ్డు పైన బార్డర్లో ఆపేశారు, 3 గంటలు ఆపేశారు. ఆనాడే ఆయన నిర్ణయించారు, తెలుగుదేశం janasena పార్టీలు కలిసి ఈ సైకో జగన్ని తరిమి తరిమి కొట్టాలని. అందుకే ఇక్కడున్న పసుపు సైన్యాన్ని జన సైనికులకు పిలిపిస్తున్నాం, కలిసికట్టుగా పోరాడాలి. మన మధ్య చిచ్చు పెట్టడానికి వీళ్ళందరూ ప్రయత్నిస్తారు. ఈ పేటిఎం కుక్కలు పని పాటు ఉండదు, 5 రూపాయలు కొడితే చాలు పెళ్లిలే చెడగొడతారు. అందుకే అప్రమత్తంగా ఉండాలా, వాళ్ళు చేసే దుష్ప్రచారం మనం నమ్మకూడదు, కలిసికట్టుగా ముందరికి వెళ్ళాలని ఈ సభాముఖంగా జన సైనికుల్ని పసుపు సైన్యానికి నేను పిలిపిస్తున్నా. ఇంకా ఈరోజు ఈ shankaravamం కార్యక్రమం ద్వారా కార్యకర్తలు కూడా నేను కోరుతున్నా, క్లస్టర్, యూనిట్, బూత్ అధ్యక్షులందరికీ అన్నగారు కిట్ ఇస్తారా? మీ అందరికీ ఈ కిట్ అందజేశాం. ఈ కిట్లో ప్రధానంగా ఈ కిట్లో మీకు 25 చొప్పున క్యాలెండర్లో కట్టకట్టి మీకు ఇచ్చాం. ఒక పక్కన బాబు సూపర్ 6 హామీలు, ఇంకో పక్కన ఈరోజు ఈ సంవత్సరం క్యాలెండర్ ఉంది. ఇలా 10 మీ ఇంటికి పంపిస్తాం, కావాలంటే ఎక్కువ పంపిస్తాం. మీరు ఇది వచ్చే 5 రోజుల్లో ప్రతి గడపకి చేర్చాల్సిన బాధ్యత ఉంది.
ఇది వచ్చే ఎన్నికలకి మన ఇచ్చే హామీలు. ఇది ప్రతి గడపకి ఎందుకు ఇస్తున్నాం అంటే, ఇది చేసిన తర్వాత చూడు తల్లి అక్కడో అదిగో క్యాలెండర్, ఆనాడు 6 హామీలు ఇచ్చాం, ఆ 6 హామీలు మేము నిలబెట్టుకున్నాము అని చెప్పేదానికి ఇస్తున్నాం. అదేవిధంగా ఇంకొన్ని మీకు కార్డులు కూడా ఇచ్చాం. ఈ కార్డు మీరు జోబులో పెట్టుకుని తిరగాలి. బంధువులకి ఇంటికి వెళ్ళినా, మిత్రుల ఇంటికి వెళ్ళినా మన ఇచ్చే 6 హామీలు అక్కడ చెప్పాలి, చర్చ జరగాలి. అదేవిధంగా టీ షాప్ దగ్గర ఆగిన టీ కోసం, పెట్రోల్ కొట్టేదానికి బంక్కి వెళ్ళినా.